అయింది శాడిస్ట్ లవ్ నెక్స్ట్ పార్ట్. పల్లవి తాను ఆ డార్క్ రూమ్లోకి వెళ్తే ప్రాణాలతో తిరిగి వస్తానా అని ఆలోచిస్తూ ఉంటుంది. భయంతో వణికిపోతూ ఉంటుంది. ఆదిత్యని చూస్తూ ప్లీజ్ ఆదిత్య నన్ను వదిలేయ్, ఇంకెప్పుడు నీ జోలికి మాత్రం రాను అని అనుకుంటూ ఉంటుంది. అలాగే ఆదిత్య ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను వదిలేయ్ అని ఆదిత్యని బ్రతిమిలాడుతూ ఉంటుంది. అది నీకు నాతో పెట్టుకోకముందు నువ్వు ఆలోచించాలి. నన్నే నువ్వు బెదిరిస్తావా? నా ముందు మాట్లాడడానికే భయపడతారు. అలాంటిది నువ్వు నా మీదనే కేసు వేస్తాను అని నన్నే బెదిరిస్తావా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఇప్పుడు వెళ్ళి కేసు పెట్టు అని అంటాడు. నా ముందు మాట్లాడేటప్పుడు మీ నోరు ఇంకా మీ చూపులు కూడా నేల మీదనే ఉండాలి అని అంటాడు. పల్లవిని అలాగే ఆదిత్య చూస్తూ ఉంటే ఉంటే అందరూ ఆదిత్య బాడీగార్డ్స్ అందరూ పల్లవిని గన్స్తో ఏం చేసి చుట్టూ నిలబడి ఉంటారు.
ఆదిత్య చూస్తూ
ఆదిత్య ఒక సైగ చెయ్యగానే పల్లవిని డార్క్ రూమ్లోకి వెయ్యడానికి ఆమెను లాక్కుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడు పల్లవి ఫ్యామిలీ మొత్తం ఆమె వెనకాలే వెళ్తూ ఉంటారు. వాళ్ళందరూ వెళ్ళిపోయాక వెళ్ళిపోయాక రాజేంద్ర గారు ఒక అడుగు ముందుకు వేసి, ఆదిత్య నువ్వు ఏం చేస్తున్నావు అని కోపంతో ఆదిత్య చెంప పగలగొట్టడానికి వెళ్తారు. కానీ చెయ్యెత్తినా అస్సలు కొడుకు మీద ఉన్న ప్రేమతో కొట్టలేకపోతారు. ఆదిత్యని చూస్తూ ఒక్కడివే అని ముద్దు చేస్తూ గారాబముగా గారాబముగా పెంచినందుకు మాకు నువ్వు గొప్ప బహుమతి ఇస్తున్నావు అని విసురుగా అంటే ఆదిత్య వాళ్ళ అమ్మ జయ గారు ముందుకు వచ్చి, అస్సలు ఇదంతా ఏంటి ఆదిత్య?
మన స్టేటస్ ఏంటి? మన ఫ్యామిలీకి సొసైటీలో ఉన్న పరువు ఎలాంటిది? అలాంటిది నువ్వు ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఇలాంటి లో బ్యాక్గ్రౌండ్ ఉన్న అమ్మాయిని, అది కూడా అంత సడన్గా అంత జనాల ముందు నిలబడి నువ్వు మా పరువు మొత్తం పోయేలా చేశావు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు. ఇదేనా నువ్వు మాకు ఇచ్చే గౌరవం అని ఆదిత్యను చూస్తూ బాధగా అంటారు జయాగారు. ఆదిత్యని వాళ్ళమ్మ అడగ అలా అడగగానే అప్పుడు ఆదిత్య, ఓ మామ్ డాడ్ ప్లీజ్ నాకు క్లాస్ ఇవ్వకండి, మీ అందరికీ తెలుసు కదా నాకు ఏది నచ్చితే అదే నేను చేస్తాను అని. అటువంటిది మరి మీరు ఇప్పుడు నాకు ఎలా ఆర్డర్ చెయ్యాలి అని అనుకుంటున్నారు అని ఆదిత్య సీరియస్గా అడిగి, మీరు ఎంత బాధపడినా నేను ఏం చెయ్యాలి అని అనుకుంటున్నానో అదే చేస్తాను. I don't care anyone. చెప్పా కదా, అది నా పెళ్ళాం, ఎప్పటికీ నా జతలోనే ఉంటుంది. మీకు ఇష్టమైతే మీ ఇంటిలో మేము ఉంటాము, లేదంటే మా ఇంట్లో మేము ఉంటాము, అంతే. కాదు లేదు అని అంటారా? మిమ్మల్ని అందరినీ వదిలేసి చక్కగా నేను ఇంకా అది ఇద్దరు కలిసి అమెరికా వెళ్ళిపోతాము అని ఆదిత్య ముక్కుసూటిగా చెప్పేస్తాడు. ఇది ఏమాత్రం ఊహించని ప్రియ తన కళ్ళని పెద్దవి చేసి మరీ ఆదిత్య వైపు చూస్తూ తన విషయంలో ఆదిత్య ఎంత మొండిగా ఉన్నాడో తెలుస్తుంటే ఆమెకు ఇక ముందు నుంచి తన లైఫ్ ఎటుపోతుందో అర్థం కాక భయంతో బిగుసుకుపోయి ఉంటుంది. ఇంతలో జయా గారు బాధగా, అంత మాట అనుకో ఆదిత్య, అంత మాట అనుకో ఆదిత్య, నీ మీద ప్రాణాలు పట్టుకుని మేము ఉన్నాము.
అటువంటిది నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే మేము మాత్రం ఎలా బతకగలం? కానీ మన ఇంటి పరువు అని ఆదిత్యతో అంటారు. అప్పుడు I Aditya don't care about that mom. ఈరోజు ఇది వైరల్ న్యూస్ కావచ్చు, కానీ రేపు ఇంకొక వైరల్ న్యూస్ దొరికితే జనాలందరూ దానివైపు వెళ్ళిపోతారు. దానికి ఎందుకు ఇంత న్యూసెన్స్ చేస్తున్నారు చెప్పండి? మీకు నా డిసిషన్ నచ్చకపోతే చెప్పా కదా, అదే నా ఫైనల్ డిసిషన్ అని సీరియస్గా చెప్పి ప్రియా చేతులని పట్టుకుని ఉంటాడు. అప్పుడు ప్రియా అమ్మగారు, బాబు ఆదిత్య ప్లీజ్ నా కూతురిని వదిలేయ్, నాకు ఉంది ఒకే ఒక కూతురు, దాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవ్వరూ లేరనే కదా నీకు ఇంత ధైర్యం వచ్చింది, మేము నిస్సహాయులం అనే కదా నువ్వు మా జీవితాలతో ఇలా ఆటలాడుకుంటున్నావు, నీ కాళ్ళు పట్టుకుంటాను బాబు, నా కూతురిని వదిలేయ్, ఇప్పటికే నీ వల్ల అది ప్రతిరోజు చస్తూ బతుకుతుంది, ఇంకా ఇంకా దాన్ని చంపేయకు అని ఏడుస్తూ బ్రతిమిలాడుతూ ఉంటే ఆదిత్య ఆమెను చిరాకుగా చూస్తూ, వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఏంటి మీ బాధ అస్సలు నాకు అర్థం కావడం లేదు, నేను ఏమైనా ఆవారాగాడిని అని అనుకుంటున్నారా? నా దగ్గర మీ కూతురు సేఫ్గా ఉండకపోవడానికి నేను ఆదిత్య ఇండస్ట్రీస్ కంపెనీకి ఒకగానొక్క సీఈఓని. నాలాంటి వాడిని మీరు డైరెక్ట్గా చూడాలి అంటే మీలాంటి మిడిల్ క్లాస్ వాళ్లకు కనీసం సిక్స్ మంత్స్ పడుతుంది. అలాంటిది నేను మీ అమ్మాయిని ఏరి కోరి మరీ పెళ్లి చేసుకుంటే మీకు ఎంత ధైర్యం చేసి మీకు మీ కూతుర్ని నాకు ఇవ్వను అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అండ్ ఇప్పుడు మీ కూతుర్ని ఏమైనా మరో వ్యక్తికిచ్చి పెళ్లి చేయగలరా? మీరు అలా చేస్తే నేను చూస్తూ ఉంటాను అని మీరు అనుకుంటున్నారా? నేను దీన్ని చంపినా సరే ఇది నా దగ్గరే పడి ఉండాలి. నేను ఏం చేసినా దీనికి కనీసం పారిపోవాలి అన్న ఆలోచన కూడా రాకూడదు అని ఆదిత్య అంటాడు. ఇంకా ఉందండి, నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you.